ఈరోజు మనం ఎండు చేపలు, కోడిగుడ్డు, ములక్కాడ వేసి పులుసు ఎలా పెట్టుకోవాలో చూద్దామండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది అమ్మమ్మల కాడి నుంచి వచ్చింది. చాలా టేస్టీగా ఉంటుంది. పూర్వం ఇలాగే పెట్టుకునేవారు. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, సూపర్ ఉంటుంది. దీనికి తయారీ విధానం ఏంటో చూసేద్దాం. ఎండు చేపలు, కోడిగుడ్లు ఇలా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత ఒక మూకుడు పెట్టుకొని అందరూ కొద్దిగా ఆయిల్ పోసుకొని కొంచెం ఒక స్పూన్ పసుపు వేసుకొని ఇలా కోడిగుడ్లన్నీ కూడా గోల్డ్ కలర్, ఇలా గోల్డ్ కలర్ వచ్చేలాగా హ్యాపీ ఇలా బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుని అన్నీ కూడా తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, ఇలా గోల్డ్ కలర్లో వచ్చేయాలన్నమాట. అదే ముకుట్లో అదే ఆయిల్లో మళ్ళీ ఇక్కడ మనం ఎండు చేప ముక్కలు ఎండు చేప ముక్కలన్నీ కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఇవి కూడా జాగ్రత్తగా అటు ఇటు తిప్పుకోవాలి. ఎందుకంటే విడిపోతాయి కాబట్టి స్లోగా జాగ్రత్తగా ఇలా వేపుకోవాలి. చూసారు కదా, ఇలా గోల్డ్ కలర్ వచ్చేలాగా వేపుకొని మొత్తం అన్నీ కూడా తీసి ఓ పక్కన పెట్టుకోవాలి. మొత్తం అన్నీ కూడా ఇవి చాలా బాగుంటాయండి. వంజరం మాట ఇది చేప ముక్కలు చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వంజరం చేప మాట అండి మేము ఇప్పుడు వండేది, ఓకేనా. ఇప్పుడు అదే మూకుట్లో అదే ఆయిల్లో పచ్చిమిరపకాయలు పచ్చిమిరపకాయలు వేసుకొని ఇలాగ జస్ట్ సీల్ పె చీరుకొని పచ్చిమిరపకాయ వేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. ఆ తర్వాత ఇలాగా ఉల్లిపాయలు ఉల్లిపాయలు కూడా వేసేసుకొని ఇవన్నీ కూడా కొద్దిగా ఏగేదాకా ఇలా ఫ్రై చేసుకోవాలి. బాగా ఇలా కలుపుకొని ఒకసారి వేపుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా వేగుతూ ఉండగానే ములక్కాయలు కూడా వేసేయాలి. ఎందుకంటే ములక్కాయలు ఎందుకు వేసేయాలంటే ములక్కాళ్ళు ఆయిల్తో పాటు ఆనియన్స్తో పాటు వేగుతూ ఉంటే రుచి బాగుంటుంది అన్నమాట. అందుకని చెప్పేసి ఇలా ఆనియన్స్తో పాటే ములక్కాయలు కూడా వేపేసుకోవాలి. చూసారు కదా, ఇలా మూత పెట్టుకొని కొంతసేపు వేపుకున్న తర్వాత ఇలా వేగిపోయినాయి. చూసారా, ఇలా చక్కగా ఆనియన్స్ను ములక్కాళ్ళు పచ్చిమిరపకాయలు బాగా ఇలా ఏగిపోయిందాయా. ఇలా వేగిపోయిన తర్వాత ఇప్పుడు టమాటాలు కూడా వేసేసుకోవాలి. టమాటాలు కూడా వేసుకొని ఒక్కసారి బాగా కలబెట్టుకోవాలి. ఇది కూర అయితే కనుక చాలా టేస్టీగా ఉంటుంది. కానీ ఒక్కసారి మట్టుకి ట్రై చేయండి, సూపర్ ఉంటుంది. ఎండు చేపల పులుసు మన పూర్వంలో పెట్టుకునేవారు అనమాట. అదే ఎండు చేపల పులుసు మట్టుకి సూపర్ ఉంటుంది. ఒక్కసారి మట్టుకి ట్రై చేయండి. ఇలా వేగిపోయిన తర్వాత చూసారు కదా, ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. టమాటా వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయగానే అడుగు పట్టేద్ది, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగదు, బాగోదు. కాబట్టి మనం శుభ్రంగా టమాటా అన్నీ కొంచెం వేసుకున్న తర్వాత అయితే ఆ వాటర్ తోటి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఏగుద్ది. చూసారు కదా, ఇలా ఏగిపోయి ఆయిల్ పైకి వచ్చిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని పైన ఒక్కసారి ఇలాగా కలబెట్టుకోవాలి. తర్వాత ఒక రెండు స్పూన్ల కారం, ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి రెండు స్పూన్ల కారం అయితే సరిపోద్ది. ఉప్పు అయితే కనుక కొద్దిగా చూసుకొని వేసుకోండి సాల్ట్, ఎందుకంటే ఆల్రెడీ చేప ముక్కల్లో మనకి సాల్ట్ ఉంటుంది కాబట్టి ఇక్కడ చూసుకొని మనం సాల్ట్ అన్నది వేసుకోవాలి. ఈ సాల్ట్, ఉప్పు, కారం ఇవన్నీ వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని ఆల్రెడీ మనం వేపి పక్కన పెట్టుకున్న ఎండు చేపలు, కోడిగుడ్లు ఇవన్నీ వేసేసుకొని ఒక్కసారి బాగా కలబెట్టేసుకోవాలి. చూసారు కదా, ఇలా కలబెట్టుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ ఒక గ్లాస్ వాటర్ అన్నది వేసేయాలి. ఇలా వేసిన తర్వాత ఒక్కసారి జాగ్రత్తగా కలబెట్టుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ముక్కలు విడిపోతాయి కాబట్టి జాగ్రత్తగా కలబెట్టుకొని ఒకసారి అన్నీ కూడా చూసారా ఇలాగ మొత్తం కలబెట్టుకొని ఒకసారి మూత పెట్టేసుకొని ఇచ్చేసుకోవాలి. ఈ లోపల ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం ఫిష్ మసాలా వేసుకోవాలి. చూసారా ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడే మనం ఇవన్నీ కూడా వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలబెట్టుకోవాలి. ఈ ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొద్దిగా ఫిష్ మసాలా వేసుకోవడం వల్ల సూపర్ టేస్ట్ వస్తుంది. గోలికాయ నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకుని రసం పిండుకొని ఒక ట్రిప్లోనే గట్టిగా పిండుకొని రసం తీసుకొని ఆ రసాన్ని కూడా ఇక్కడ వేసుకోవాలి. వేసుకొని ఇక్కడ మనకి టేస్ట్కి సరిపడగా ఉప్పు, కారం, మసాలా అన్నీ సరిపోయినా లేదని ఇక్కడ చూసుకోవాలి. పులుపు అన్నీ సరిపోయింది చాలా పోతే కనుక ఇక్కడ మనకైనా కాలితే ఉప్పు కావాలన్నా కారం కావాలన్నా ఏం కావాలన్నా ఇక్కడ వేసుకోవాలి. ఇక్కడ కొంచెం పులుపుగా ఉంది కాబట్టి కొంచెం వాటర్ అన్నది వేసుకొని పైన కొత్తిమీర వేసుకొని మూత పెట్టుకొని బాగా దగ్గర పడేలాగా ఉడికించుకోవాలి. మూత పెట్టేసుకొని చూసారు కదా, ఇలా బాగా ఉడికిపోయిన తర్వాత చూడండి కూర అయితే కనుక మనకి బాగా ఉడికిపోయింది. మనకి ఎంత పులుసు కావాలో, ములక్కాడ ఉడికిందో లేదో అన్నీ ఇక్కడ చెక్ చేసుకొని మనకి ఎంత పులుసు కావాలో చూసుకొని కట్టుకోవాలి. నేను అక్కడ గీత వరకు వేసుకున్నాను, నాకు ఇక్కడ వరకు సరిపోతుంది. పులుసు ఎక్కువగా ఉండాలి కాబట్టి నేను ఇలా పులుసుగా ఉండగానే కూర అన్నది దింపుకుంటున్నాను. చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి.
ఫ్రెండ్స్,
రోజు ఎండ్రే
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా అమ్మమ్మ గారు ములక్కాడ కోడిగుడ్డు మరియు ఎండు చేప కూర చేశారు.
అండ్ గైస్
టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్దాం.
కాలుతుంది గైస్.
సోను ఎలా ఉందమ్మా?
గైస్ కాలుతుంది కానీ వేడిగా ఉంది గైస్. అన్నం కాలిపోతుంది గైస్.
వేడివేడిగా బాగుంది గైస్.
ఉన్నారన్నా ఆ గండ్రెడ్డి వాళ్ళు.
మీరు కూడా ఇంట్లో ఇలాగే ట్రై ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి గైస్.
ఓకేనా గైస్, రేపు చిన్న వీడియో వచ్చేది గైస్.
సోను ఎలా ఉంది?
సూపరు.
సూపర్ గైస్.
జతిన్ ఎలా ఉంది?
మొలకడ్ నోట్లు పెట్టుకో, మొలకడ్ నోట్లు
తిని నోట్లు పెట్టు.
ఓట్లు
ఎలా ఉంది?
మొలకడు తాత, మొలకడ్ నోట్లు పెట్టుకో.
గైస్ చాలా బాగుంది గైస్, వేడి వేడిగా.
వేడి
మీరు
తెలుగు అన్నం
వేడిగా ఉంది.
మీరైనా ఎప్పుడైనా ట్రై చేస్తే చెప్పండి, కామెంట్ చేయండి.
సూపర్.
కామెంట్లో చెప్పండి గైస్.
వేడి వేడిగా భలే ఉంది.
లైక్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
Bye bye bye.
Bye.